Welcome to A P Today news. R T C బలోపేతం లక్ష్యం. ఆర్టీసీ నూతన బస్సులను ప్రారంభించిన శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. ఏపీఎస్ఆర్టీసీని బలోపేతం చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని శ్రీ‌కాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ మంగళవారం మూడు నూతన బస్సులను జెండా ఊపి ఎమ్మెల్యే గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యార్థం శ్రీ‌కాకుళం నుంచి విజయవాడకు, విజయనగరంకు రెండు ఎక్స్ప్రెస్ బస్సులను ప్రారంభించామని తెలిపారు. ఆర్టీసీ పరిరక్షణతో పాటు సిబ్బంది, కార్మికుల సంక్షేమం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత లక్ష్యమని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లోపే ప్రయాణికుల సౌకర్యార్థం రాష్ట్ర వ్యాప్తంగా నూతన బస్సులను ప్రారంభిస్తున్నట్టు వివరించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యంపై కూడిన ప్రభుత్వం విధి విధానాలను రూపొందిస్తుందని, త్వరలో మహిళలకు ఉచితంగా ప్రయాణ అవకాశం కల్పిస్తామని తెలిపారు. అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్లోని సమస్యలపై అధికారులతో సమీక్షించారు. గతంలో ఆర్టీసీ కాంప్లెక్స్ లో పర్యటించడం జరిగిందని, వర్షం వస్తే ఈ ప్రాంతమంతా చెరువులను తలపిస్తున్నాయని తెలిపారు. ఆర్టీసీ కాంప్లెక్స్ లోని సమస్యలను మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కార మార్గం చూపుతామన్నారు. అలాగే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు అందిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్లు, ఆర్టీసీ సిబ్బంది, tdp నాయకులు పాల్గొన్నారు.
మన విజయవాడ ఆల్రెడీ ప- పాత హైదరాబాద్ తిరుగుతుంది సార్. దాని ప్లేస్ మన విజయవాడ కొత్త మీరు వచ్చిన తర్వాత మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఏంటంటే, మీ ఎవరైనా మీ కొత్త బస్సులు వచ్చినప్పుడు మీరు ఎట్టి బస్సులో వచ్చేది ఎమ్మెల్యే గారు వచ్చి ఎమ్మెల్యే గారితో మాత్రమే చేయించమంటే ఆపేసింది. మొన్నటి వరకు రిజిస్ట్రేషన్ వారం రోజులు మీతో.
నమస్కారం. ఆర్టీసీని బలోపేతం దిశగా అలాగే ప్రజలకు సౌకర్యార్థం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీలకి ప్రభుత్వం కొత్త బస్సులు ఇస్తున్న సందర్భంలో మన జిల్లాకి నాలుగు ఇవ్వడం జరిగింది. అందులో మూడు శ్రీ‌కాకుళం డి వన్ డి టూకి ఇవ్వడం జరిగింది. ఒకటి Vijayawada Super luxury bus ఒకటి, అలా ఇది ఆర్టీ స్వయంగా ప్రభుత్వం కొనుగోలు చేసినటువంటిది.
Vijayawada sir, super luxury. Vijayawada.
రెండు కొత్త బస్సులు హయ్యరు విజయనగరం కోసం తీసుకోవడం జరిగింది. ఇది ఇది ప్రయాణికులకు సౌకర్యార్థం మంత్రి గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు తక్షణ చర్యలు తీసుకొని ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకు చాలా ఉపయోగం జరుగుతుంది కనుక ఈ ఈ సౌకర్యాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ఇంకా దీన్ని మున్ముందు ఇంకా మరింత ప్రజలకు చేరువ దిశగా ఆర్టీసీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్ళడం ధ్యేయంగా ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.